నమస్తే, welcome to NHTV. గత కొంతకాలంగా మొఘల్ చక్రవర్తులు లేదా ముస్లిం పరిపాలకులను హీరోలుగా చిత్రీకరిస్తూ ఒక నెరేటివ్ బిల్డ్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతోంది. అలాగే హిందూ చక్రవర్తులని తక్కువ చేసి చూపించడము లేదా వాళ్ళు చేసినటువంటి త్యాగాలు కానీ ఇవన్నీ కూడా తక్కువ చేసి చూపించడము, మాట్లాడడము కూడా జరుగుతుంది. ఈ నెరేటివ్స్ ఎందుకు బిల్డ్ చేస్తున్నారు? ఉదాహరణకు aurangzeb సమాధిని తొలగించాలనేటువంటి డిమాండ్ వినిపించినప్పుడు దానికి సంబంధించి చాలామంది సమాజ్వాదీ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, వివిధ రాజకీయ పార్టీల నుంచి చాలామంది నేతలు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఈ మధ్య కాలంలోనే ఒక సమాజ్వాదీ పార్టీ రాజ్యసభ ఎంపీ రామ్జీరావు కూడా మాట్లాడడం జరిగింది. రాణా సంగా ఒక దేశద్రోహి అంటూ కూడా అతను మాట్లాడుతున్నారు. దానికి నేనేం క్షమాపణ కూడా చెప్పనని కూడా మాట్లాడుతున్నారు. అసలు వరుసగా ఇలాంటి కామెంట్స్ కానీ ఇలాంటి వ్యాఖ్యానాలు కానీ ఎందుకు వినబడుతున్నాయి, దీని వెనుక ఉద్దేశం ఏంటి? ఈ అంశానికి సంబంధించి మనం కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు Mamidi Giridhar గారు. గిరిధర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు. నమస్తే.
ఎప్పుడైతే ఈ aurangzeb సమాధిని తొలగిస్తాం అనేటువంటి ఒక విషయం వచ్చిందో అక్కడి నుంచి వీళ్ళందరూ బయలుదేరారు. ఎక్కడెక్కడి నుంచో లేని వాళ్ళందరూ కూడా బయలుదేరారు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి డాట్ కనెక్టింగ్ the dots లాగా ఒక్కొక్క స్టేట్మెంట్స్ వస్తుంది. మీరు ఎలా చూస్తారు ఈ నెరేటివ్ వార్ని?
దీనికి సమాధానం కావాలంటే మనకు మూడే పదాలు ఉన్నాయి: vote bank politics, appeasement.
appeasement,
ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ తప్ప ఇంకేమీ కాదు. చరిత్రకు వీళ్ళు చాలా దూరంగా మాట్లాడతారు అందరూ కూడా. బోత్ సైడ్స్, వాళ్ళని సమర్థించేవాళ్ళు, వ్యతిరేకించేవాళ్ళు ఇద్దరు కూడాను ఏదో ఒక విధంగా అసలైన చరిత్ర ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళ వాళ్ళ కోణంలో దాన్ని ఇంటర్ప్రెట్ చేసుకుంటారు. ఉదాహరణకు aurangzeb సంగతే తీసుకుందాం. ఎన్ని ఆలయాలను ధ్వంసం చేశాడో మనకు తెలుసు. మనకు కాశీ విశ్వనాథ ఆలయం ఎలా ధ్వంసమైందో మనకు తెలుసు, మనకు మథురాలయం అయిందో మనకు తెలుసు.
సోమనాథ్,
సోమనాథ్ ఆయన కాదు, సోమనాథ్ అంతకంటే ముందరే ధ్వంసం అయిపోయింది. మహమ్మద్ గజ్నీ, తర్వాత ఇంకొంతమంది గుజరాత్ సుల్తాన్స్, వాళ్ళు చాలామంది ధ్వంసం చేశారు.
గజని, అవును,
కాబట్టి అది ఒక ఎత్తు. ఇంకొకటి ఏంటంటే కొన్ని గుళ్లకు అతను పోషణ కూడా ఇచ్చాడు, ఫండింగ్ కూడా చేశాడు కొన్ని గుళ్ళకి. కాబట్టి ఈ నేరేటివ్ ఎక్కడ మనం తీసుకుంటాం అన్నది మన ఇష్టం, కరెక్ట్? సో ఆ నేరేటివ్ ప్రకారం వెళ్తుంది. ఫర్ ఇన్స్టెన్స్ మనకు శివాజీ తీసుకుందాం. శివాజీ అని హిందూ పదపద షాహీ అని ఆయన స్థాపించారు. కానీ లోపాయికార ఒప్పందం కొన్ని లోకల్ సుల్తాన్లు కావచ్చు, లోకల్ ఉన్నటువంటి కొంత ముస్లిం వాళ్ళతోటి కొంత ఒప్పందాలు చేసుకున్నారు ఆయన అని చెప్పేసి ఆయన ఇది సెక్యులర్, ఆయనకు అసలు హిందూ ఇస్లాం ముస్లిం యుద్ధమే కాదు ఇది, ఇదంతా కూడాను ఆయన ఏదో సత్తా కోసం చేశారు, ఇటువంటి నేరేటివ్స్ బిల్డ్ చేయగలరు. కాబట్టి చరిత్రలో జరిగిన ఘటనల్ని మనకు ఎలా కావాలంటే అలా ఇంటర్ప్రెట్ చేసుకోవచ్చు. వీర్ సావర్కర్ గారిని తీసుకుందాం. వీర్ సావర్కర్ గారు ఆయన క్షమాభిక్ష కోరారు. క్షమాభిక్ష కోరడం ఎందుకు అంటే ఈయన అసలు చాలా దేశభక్తుడే కాదు, వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి దాసోహం అన్నాడు ఈయన అని చెప్పేసి ఒక నేరేటివ్ మనకు బిల్డ్ అయింది అప్పుడు. కానీ అదొక టాక్టికల్ మూవ్ అది.
నేను ఇక్కడ అండమాన్ సెల్యులర్ జైల్లో కూర్చొని నేను ఏం చేయగలను? నా దేశాన్ని నేను ఎట్లా విముక్తి చేసుకోగలను? నేను కనీసం ఏదో పెట్టి అక్కడికి వస్తే ఏదైనా చేయొచ్చు కదా నేను. కాబట్టి ఇక్కడి నుంచి బయటపడాలి, పడడానికి నేను ఏం చేయాలి? ఫర్ ఇన్స్టెన్స్ శివాజీ అదే చేశారు. అక్కడికి వెళ్ళి aurangzeb దర్బార్లో పోయి ఆయన ఒక సామంతుడిగా బిహేవ్ చేశారు ఆయన. కానీ ఏమైంది, అల్టిమేట్గా అక్కడి నుంచి తప్పించుకొని వచ్చి ఆయన చేయాల్సింది చేశారు. ప్రాక్టికల్గా కొన్ని జరుగుతాయి కొన్నిసార్లు. ఆ జరిగినంత మాత్రాన వాళ్ళని ఏదో ఒక విధంగా చిత్రీకరించడం చాలా తప్పు. అల్టిమేట్గా జీవితంలో వాళ్ళు ఏం చేశారు అన్నది మనం చూడాలి. కాబట్టి ఇవి ఎప్పుడు కూడా బ్లాక్ అండ్ వైట్లో ఉండవు, ఇవి గ్రే షేడ్స్ చాలా ఉంటాయి. ఓవరాల్గా వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎటువంటి లక్ష్యాల కోసం వాళ్ళు పోరాటం చేశారు, దాంట్లో కొన్ని లోపాయకారి ఒప్పందాలు, కొన్ని టాక్టికల్గా వాళ్ళు చేసినవి ఏంటి, ఇవన్నీ కూడా మనం చూడాలి. దాని ఆధారంగానే మనం దాన్ని ఏదైనా చరిత్ర మనం చర్చించుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పిన రెండు అంశాలు కూడా, aurangzeb అంశం తీసుకుందాం. aurangzeb అంశం అన్నది అతని సమాధి ఈరోజు ఔరంగాబాద్లో ఉంది, దౌలతాబాద్ ఫోర్ట్ దగ్గర ఉంది అది. అతని పేరు మీద ఊరి పేరు పెట్టారు, దేవగిరి. దాని అసలు పేరు దేవగిరిని వాళ్ళు ఇప్పుడు సంభాజీ నగర్ అని పేరు పెట్టారు దాన్ని.
సంభాజీ నగర్లో ఎక్కడ ఉందండి?
బట్ ఒరిజినల్ పాత పేరు దాని దేవగిరి. దేవగిరి రాజు కుమార్తెని గణపతి దేవుడు పెళ్లి చేసుకున్నాడు, మన కాకతీయ గణపతి దేవుడు. ఈయనని నిర్బంధించి అక్కడ పెట్టినప్పుడు అక్కడ వాళ్ళ అమ్మాయితోటి ఆయన వివాహమై ఆ ఇద్దరు కొడుకులు పుట్టారు, దాయాదులు. రుద్రమదేవి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పుట్టింది. వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు ఉండేవి. సో అందుకని మనకు తెలంగాణకి వాళ్ళకి సంబంధాలు ఎంతో చాలా శతాబ్దాలుగా ఉంది అది. అక్కడ aurangzeb సమాధి ఉన్నది ఈరోజు. ఇస్లాంలో ఎలాగంటే సమాధి ఒక దగ్గర చేసినంత మాత్రాన అక్కడే ఉంచాలని రూల్ లేదు, సమాధులు మారుస్తూ ఉంటారు. ఇది వాళ్ళు చాలా సహజమైన విషయం. ఫర్ ఇన్స్టెన్స్ మనకు కింగ్ ఫైజల్ అని సౌదీ అరేబియాలో ఉన్నటువంటి రాజు, అతనికి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. మళ్ళీ అతని సమాధి పెడితే అక్కడ అందరు వీళ్ళు ఏమైనా అతని ఆ సమాధికి పూజలు చేసుకుంటూ వాళ్ళు రాబోయే రాజుకు వ్యతిరేకంగా ఏమైనా చేస్తారేమో అని చెప్పి అతన్ని అన్మార్క్డ్ గ్రేవ్లో పెట్టేశారండి. అతని యొక్క సమాధి ఎక్కడుందో ఎవరికి తెలియకుండా ఎక్కడో పెట్టేశారు అతన్ని. సో ఇటువంటివి ఇస్లాంలో యాక్సెప్టబుల్.
ఏఎస్ఐ ప్రొటెక్షన్లో కూడా ఉందండి, ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా.
ఇదొక దరిద్రం. ఇది మనకు ఆర్కియాలజీ సర్వే గురించి మనం వద్దాం. మనకు ముంతాజ్ మహల్ తీసుకుందాం. తాజ్మహల్లో ఈరోజు ఉన్నటువంటి ముంతాజ్ మహల్, ఆవిడ ఇక్కడ డక్కన్లో చనిపోయింది. ఆవిడ చనిపోతే ఇక్కడే సమాధి చేశారు ఆవిడని. తర్వాత తాజ్మహల్ కట్టి అదంతా అయిన తర్వాత ఆవిడ శవాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ పూడ్చారు. సో వాళ్ళ చరిత్రలోనే ఉంది అది. ఇప్పుడు మీరు గల్ఫ్కి వెళ్ళారంటే, మీరు ఇస్లామిక్ దేశాలకు వెళ్ళారంటే ఊర్లు పెరుగుతున్నాయి కదా. గతంలో వాళ్ళ సమాధులన్నీ వాళ్ళ గ్రేవ్ యార్డ్ అంతా కూడాను ఊరి దగ్గర ఊరి బయట కూడా ఉండేది. ఇప్పుడు ఊరు పెద్దగా ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇవన్నీ తీసుకెళ్ళి ఇంకా దూరంలో పెడుతున్నారు. ఏ ఊరైనా తీసుకుందాం, Abu Dhabi, Dubai, Sharjah, Muscat, Mecca, Medina, Al Khobar, Dammam, Dhahran, ఏ ఊరైనా తీసుకెళ్ళండి, ఊర్లో మీకు ఎక్కడైనా సమాధి కనిపిస్తాయి మీకు?
ఉండవు. ఆ ఊరు ఎక్స్పాండ్ అయిపోద్ది, సమాధులను తీసుకు ఎక్కడో పెట్టేస్తారు. మనకు చూస్తే కనుక మధుబాల, మనకున్నటువంటి మధుబాల ఆవిడ చనిపోయిన తర్వాత ఒక ముస్లిం గ్రేవ్లో ఆవిడని ముంబైలో ఆవిడని ఖననం చేశారు. ఫైనల్గా 20 సంవత్సరాలు ఎంత అయిన తర్వాత ఆవిడ అస్థికలు తీసి పడేశారు బయట. దాన్ని ఇంకొకరికి ఎవరికో వాడుకున్నారు దాన్ని. సో ఇది సర్వసహజం ఇస్లాంలో. కానీ వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఈ పనికిమాలిన చట్టం ఒకటి తీసుకొచ్చారు, archaeological survey of India. Archaeological survey of India అని ఒకటి పెట్టి వాళ్ళు ఉన్నంత వరకు ఇటువంటి ఏవి గొడవలు రాకూడదు అని చెప్పి అన్నిటి మీద వాళ్ళు ఒక విధమైనటువంటి బ్యాన్ పెట్టేసి వెళ్ళిపోయారు వాళ్ళు. అంటే ఎక్కడున్నాయో అక్కడే ఉండాలి, ఏం మార్చడానికి వీల్లేదు. ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ ఈ సమాధుల్ని ఇప్పుడు ఎక్స్పాండ్ అవుతుంటే దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టచ్చు మనం. ఫర్ ఇన్స్టెన్స్ అక్కడ ఎక్కడో మనకు హుమాయూన్ టూంబ్లోనో లేకపోతే అక్బరా మనకు సికంద్రా అక్బర్ సమాధి ఉంది, ఎక్కడో దగ్గర తీసుకెళ్ళి షిఫ్ట్ చేయొచ్చు దీన్ని. కానీ అది చేయడానికి వీల్లేదు ఏఎస్ఐ చట్టం ప్రకారం, ఏఎస్ఐ పరిధిలోకి వెళ్ళిపోతుంది కాబట్టి. అలాగే మనం చూస్తే కనుక ఇప్పుడు ఉన్నటువంటి ఆలయాలు ధ్వంసమైనటువంటి ఆలయాలు, డిస్ప్యూట్ లేనటువంటి ఆలయాలు, అంటే అక్కడ మస్జిద్ లేదు, ఏమీ లేదు, విగ్రహాలు ధ్వంసం చేశారు, గుడిని ధ్వంసం చేసి వెళ్ళిపోయారు. ఆ గుడిని మళ్ళీ మళ్ళీ మనం అక్కడ విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు కదా. మనం కాశ్మీర్లో మార్తాండ సూర్య మందిరం ఉంది, అలాగే మనకు ఇక్కడ హంపీలో చూస్తే కనుక మనకు హజారా రామ్ మందిరం ఉంది, విఠలా మందిరం ఉంది. అదేం మస్జిద్లో అవ్వలేదు కదా, అక్కడ విగ్రహం పెట్టుకొని మళ్ళీ పూజ చేసుకోవచ్చు కదా. చేసుకోవడానికి వీల్లేదు, ఎందుకంటే ఏఎస్ఐ చట్టం అది నిషేధిస్తుంది. బడ్జెట్ ఇచ్చిన బడ్జెట్లో చాలా మటుకు వీళ్ళ సమాధుల మెయింటెనెన్స్కి వెళ్తుంది. ఎందుకు? సమాధి అయిన తర్వాత అది ఎప్పుడో మళ్ళీ వాళ్ళ ప్రవక్త వచ్చేంత వరకు అది అక్కడ ఉండాలి సమాధి. దానికి మెయింటెనెన్స్ ఏముంటుంది? దానికి చనిపోయిన వ్యక్తి దానికి ఏం మెయింటెనెన్స్ ఉంటుంది? కానీ దానికి మనం ఖర్చు పెడుతున్నాం. ఎందుకు? ఇది బ్రిటిష్ వాళ్ళు పెట్టిన సిస్టమ్. వాళ్ళు ఇక్కడ ఉన్నంత వరకు దీని మీద వాళ్ళు పెద్ద గొడవలు ఉండకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళు చేశారు. ఇది అసలు విషయం. ఏఎస్ఐ ఎందుకు ఉంది, ఇస్లాం ఏం చెప్తోంది, ఈ రెండు మనం అర్థం చేసుకున్నామంటే ఇంకా మిగతా అంతా పాలిటిక్స్, మిగతా అంతా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్. నేను చెప్పాను కదా ఫస్ట్లో, ఓట్ బ్యాంక్ పాలిటిక్స్. సో అందుకని ఇప్పుడు ఈ సమాధిని తీసి ఇంకెక్కడైనా షిఫ్ట్ చేస్తే దాంట్లో ఇస్లాం ప్రకారం దోషం లేదు. ఇస్లాంలో మనిషి కాని అంటే అల్లా కాని వ్యక్తిని ఎవరిని పూజించడానికి వీల్లేదు. వీళ్ళందరూ ఏదైతే మనకు ఊరు వీధి మధ్యలో ఉన్నటువంటి సమాధులకు పూజ చేయడం, నెమలీకలతో వేయడం, సాంబ్రాణి వేయడం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మక్బరాలు కానీ లేదా మజార్లు కానీ లేదా వీళ్ళ ఏవైతే సూఫీ దర్గాలకు వెళ్తారో ఇవన్నీ కూడా ఇస్లాం ప్రకారం షిర్క్. ఇవి ఏవి కూడా మీకు జన్నత్కి తీసుకువెళ్ళవు. ఇన్ఫ్యాక్ట్ ప్రాఫెట్ మహమ్మద్ సమాధిని కూడా పూజ చేయడానికి వీల్లేదు. కానీ మదీనాలో ఉన్నటువంటి ఆయన సమాధికి వెళ్ళి నమస్కారం పెట్టుకునేది మన భారత భూఖండం నుంచి వెళ్ళే వాళ్ళే వెళ్తారు అక్కడ. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, భారతదేశం, బంగ్లాదేశ్, ఇక్కడ వాళ్ళే ఎక్కువ వెళ్తారు అక్కడికి. ఇన్ఫ్యాక్ట్ గత ప్రభుత్వం అంటే ఇప్పుడున్నటువంటి సౌదీ రాజు కాకుండా అంతకంటే ముందున్నటువంటి రాజు ఈ షిర్క్ని నుంచి కాపాడాలని చెప్పి ప్రాఫెట్ మహమ్మద్ సమాధిని కూడా ఎక్కడికో షిఫ్ట్ చేద్దామని ప్రయత్నం చేశారు.
కానీ ఇది ఒక పెద్ద రెవెన్యూ ఉంది, దీనివల్ల మనకు వీళ్ళందరినీ ఇస్లాంలో ఉంచగలుగుతున్నాం కదా, వాళ్ళకి విగ్రహారాధన చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని ఉంచేద్దామని చెప్పి కొంతమంది నిర్ణయించి దాన్ని వదిలేశారు. లేకపోతే ఆయన సమాధి తప్ప ఇంకెవరి సమాధులు మనకు అక్కడెక్కడ కనిపించము. సో ఇది నేపథ్యం. కానీ వీళ్ళు ముస్లిం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఇవన్నీ చేస్తున్నారు. ఎక్కడ ఓట్లు ఉంటాయో అక్కడ పడి పడి వీళ్ళు ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఉల్టా రివర్స్ ఇటు చూద్దాం మనం. chhatrapati shivaji maharaj పేరు కాకుండా మొత్తం మహారాష్ట్రలో స్టేడియం కట్టండి, ఎయిర్పోర్ట్లు కట్టండి, ఏం కట్టాలన్నా మీరు ఏం మాన్యుమెంట్ పెట్టాలన్నా chhatrapati shivaji maharaj పేరు కాకుండా ఇంకేమైనా పేరు పెట్టగలిగిన దమ్ములు ఎవరికైనా ఉన్నాయా? శివాజీకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే శివసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎన్సీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అందరూ కూడా దానికి వ్యతిరేకంగా నిలబడతారు వాళ్ళు. అంటే ఓటు బ్యాంక్. అక్కడ మహారాష్ట్రలో శివాజీ మహారాజ్ పేరు చెప్తే ఓటు ఎంత అది కన్సాలిడేట్ అయిందో దానివల్ల ఇది జరుగుతుంది.
కన్సాలిడేషన్.
ఇప్పుడు శివాజీ ఒక దొంగ, ఒక మనకు చాలా మన పుస్తకాల్లో గతంలో ఉండేది చూహా అని పిలిచేవాళ్ళు, ఎలుక లాంటి వాడు. మొఘలు అలా పిలిచారు. వస్తాడు, అటాక్ చేస్తాడు, వెళ్ళిపోతాడు, కోటని కొల్లగొట్టుకుంటాడు, వెళ్ళిపోతాడు. కాబట్టి ఎలక లాంటి వాడు, ఎక్కడ ఏ కన్నంలో దూరుకున్నాడో మనకు తెలియదు. ఇటువంటివన్నీ నెరేటివ్స్ ఇచ్చారు. ఇప్పుడు ఎవరైనా చెప్పమనండి, ఎవరికైనా దమ్ములున్నాయా? రేపటి రోజు కాంగ్రెస్, ఇంతవరకు కాంగ్రెస్ ఎన్సీపీ కూడా చాలా కాలం వాళ్ళు ప్రభుత్వం నడిపించారు కదా మహారాష్ట్రలో. Chhatrapati Shivaji Maharaj ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరు తీసి ఇంకెవరి పేరైనా పెట్టగలరా వాళ్ళు? ఎవరికి దమ్ములు లేవు. ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, ఏదైనా ఓట్ బ్యాంకే. ఓట్ బ్యాంక్ వ్యతిరేకంగా మీరు ఏమైనా చేయగలరా? మనకు కర్ణాటకలో బసవేశ్వరుడు, ఇలా మనకు కొన్ని ఐకాన్స్ ఉన్నారు. ఐకాన్స్ని గౌరవించేటువంటి పద్ధతి. కానీ ముస్లిం ఓట్ బ్యాంక్ వచ్చేసరికి వాళ్ళని అపీస్ చేయడానికి కోసం అని చెప్పేసి ఇటువంటి కొంతమందిని వాళ్ళని సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు వాళ్ళు. aurangzeb ఇందాక చెప్పినట్టు రెండూ ఉన్నాయి. ఎన్నో గుళ్ళు ధ్వంసం చేశాడు కిరాతకంగా, చాలా మందిని చంపారు. మన తేజ్ బహదూర్ని చంపారు, గురు గోబింద్ సింగ్ ఇద్దరు కొడుకులని కూడా సజీవంగా గోడలో పాతేశాడు అతను.
అవును.
వాళ్ళ తల్లి, గురు గోబింద్ సింగ్ తల్లి, ఆ పిల్లల గతి, వాళ్ళ పరిస్థితి చూసి ఆవిడకి హార్ట్ అటాక్ వచ్చిపోయింది ఆవిడ. ఇంత కిరాతకంగా ప్రవర్తించినటువంటి aurangzeb అలాగే కొన్ని గుళ్ళకు కూడా ఏదో కొంత మెయింటెనెన్స్ అవి ఇచ్చాడు. ఇది పట్టుకుంటారు వాళ్ళు. అది ఎందుకంటే రాజ్పుట్స్ వాళ్ళ తన సైన్యంలో యుద్ధం చేయాలి కదా, కాబట్టి వాళ్ళ ఊరికి సంబంధించి ఏదో కొంత డొనేషన్ ఇచ్చి ఉండొచ్చు. దాని ఆధారంగా అతను సెక్యులర్ అని చెప్పేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ మసిపూసి ఇదేమి అసలు హిందూ ముస్లిం యుద్ధమే కాదు ఇది, ఓ రాజు యుద్ధం చేశాడు, ఇంకో రాజుతో ఓడించాడు, ఆ ఊర్లో ఉన్నటువంటి గుడిని ధ్వంసం చేశాడు అంతే, దీనిలో తప్పే ఉంది. ధ్వంసం చేయడానికి రాజ్పుట్లు కూడా అతనికి సాయం చేశారు. ఇటువంటి నేరేటివ్స్ తీసుకొస్తారు. ఇదంతా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ తప్ప ఇంకేమీ లేదు. అలాగే రాణా సంగా విషయం కూడా, మీరు రాణా సంగా విషయం అడిగారు. ఈ సమాజ్వాదీ పార్టీ ఎంపీ చెప్పినట్టు ఏంటంటే రామ్జీలాల్ మనకు బాబర్ని భారతదేశానికి రావడానికి ఆహ్వానించిందే రాణా సంగా, కాబట్టి అతను దేశద్రోహి, ట్రేటర్ అని చెప్పి అతను పిలుస్తున్నాడు, గద్దార్ అని పిలుస్తున్నాడు అతను. చరిత్రలో ఎక్కడ కూడా ఇది కన్ఫర్మ్డ్గా లేదు.
బాబర్ నామాలో ఏం రాశారంటే, ఈయన ఒక బాబర్కి లెటర్ రాసినట్టు, ఆ లెటర్లో నువ్వు ఇబ్రహీం లోధిని అక్కడి నుంచి దాడి చేస్తే నేను ఇక్కడి నుంచి ఆగ్రాకు వెళ్తాను అనేది చెప్పినట్టు వాళ్ళు రాశారు బాబర్నామా. ఆ లెటర్ ఎవరు చూడలేదు, రాసినట్టు బాబర్నామాలో ఉంది అని చెప్పి ఒక ఉదంతం. కానీ కొరాబరేటివ్ ఎవిడెన్స్ ఉంటుంది కదా, మిగతా ఎవిడెన్స్లు అన్నీ ఉంటాయి కదా, ఎక్కడా కూడాను దానికి ఆధారాలు లేవు. పైపెచ్చు దానికి ఉన్నటువంటి ఆధారం ఏంటంటే, మనకు ఇబ్రహీం లోధి, అప్పుడు ఢిల్లీ సుల్తాన్ ఇబ్రహీం లోధి, అతను రాణా సంగాతోటి ఒక 18-19 యుద్ధాలు చేశాడు. అతను అన్ని యుద్ధాల్లో ఓడిపోయాడు రాణా సంగా. ప్రతి యుద్ధంలో రాణా సంగానే గెలిచాడు. అసలు పేరు ఆయన సంగ్రామ్ సింగ్. ఆయన ఇప్పుడున్నటువంటి మేవార్, తర్వాత చిత్తోడ్, అంటే రాజస్థాన్, ఉత్తర గుజరాత్, తర్వాత పశ్చిమ మధ్యప్రదేశ్, ఈ ప్రాంతంలో మాళ్వా ప్రాంతం, మేవార్, మాళ్వా ఈ ప్రాంతం అంతా ఆయన పరిపాలించారు.
సంగ్రామ్.
ప్రతిసారి ఇబ్రహీం లోధిని ఓడించాడు ఆయన. ఇబ్రహీం లోధికి వ్యతిరేకంగా ఇతనికి కక్ష ఉంది కాబట్టి అతను ఓడించడానికి బాబర్ని పిలిచాడు అని ఒక హిస్టారికల్ నేరేటివ్ వీళ్ళు క్రియేట్ చేశారు. కానీ చరిత్ర మనకు మల్టిపుల్ సోర్సెస్ నుంచి ఆధారాలు మనకి ఏం చెప్తున్నాయంటే, దౌలత్ ఖాన్ లోధి అని ఇబ్రహీం లోధి వాళ్ళ మామ, అలాగే ఇంకొక అంకుల్, వీళ్ళిద్దరూ కలిసి బాబర్ని పిలిచారు. ఎందుకంటే వీళ్ళకు ఆల్మోస్ట్ స్వతంత్ర రాజ్యంగా వీళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ పన్నులు వాళ్ళు కలెక్ట్ చేసుకునేవాళ్ళు, వాళ్ళు ఎలా కావాలంటే అలా ఉండేవాళ్ళు. పేరుకు మాత్రమే ఇబ్రహీం లోధి వాళ్ళ పైన రాజు, కానీ వీళ్ళు సర్వస్వతంత్రులుగా వాళ్ళు ప్రవర్తించారు. ఇబ్రహీం లోధి వచ్చిన తర్వాత ఏం చేశారంటే, వీళ్ళ పవర్స్ అన్ని తీసేసి, వీళ్ళు ఇలా ఉంటే కనుక మనకు సెంటర్లో మనం చాలా వీక్గా ఉంటామని చెప్పి సామంతులందరి శక్తులు తీసేసి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడము, వాళ్ళని కొంతమంది రెసిస్ట్ చేసిన వాళ్ళని చంపేయడం, అవన్నీ చేసి సెంట్రలైజ్ చేసుకునే ప్రయత్నం చేశాడు అతను. దానికి వ్యతిరేకంగా వీళ్ళే అతన్ని పిలిచారు అని తెలుస్తుంది మనకి. అయితే బాబర్ అంత సునాయాసంగా ఓ 12, 10, 12 వేల మందిని తీసుకొని ఇంత ఖైబర్ పఖ్తూన్ఖ్వా నుంచి అక్కడ మనకు ఖైబర్ పాస్ నుంచి వచ్చి పంజాబ్ మీద హాయిగా వచ్చేసాడంటే పానిపట్ దాకా దాని అర్థం ఏంటి? ఎక్కడ రెసిస్టెన్స్ లేట్లుగా, ఎందుకంటే అక్కడ పంజాబ్ గవర్నర్ అయినటువంటి దౌలత్ ఖాన్ లోధి అతను పిలిచాడు కాబట్టి. ఇది చరిత్ర మనకు క్లియర్గా చెప్తుంది. అయినా ఇదేదో చిత్రీకరించేటువంటి ప్రయత్నం. ఎందుకు? Vote bank politics. మీరేమైనా చరిత్రకారులా? చరిత్రలో మాకు తెలిసిన చరిత్ర ఇది, బహుశా తప్పు ఏంటంటే కానీ క్షమించడం అంటే అడగడానికి సిద్ధంగా ఉన్నాం అని తప్పే ఉంటుంది దాంట్లో. కానీ పాలిటిక్స్ ఒక వర్గాన్ని అపీజ్ చేయడానికి, అది రంజాన్ మాసం నడుస్తుంది కాబట్టి అపీజ్మెంట్ పాలిటిక్స్ తప్ప ఇంకేమీ లేదు. అందుకని చరిత్రని చరిత్రగా గుర్తించడం, చరిత్రలో చాలా కాంట్రవర్సీస్ కూడా ఉంటాయి, డిఫరెంట్ వర్షన్స్ ఉంటాయి. దాంట్లో ఏదో ఒక వర్షన్ మనకు కావాల్సిన వర్షన్ తీసుకొని దాన్ని పెద్దగా చూపించి మిగతాది తక్కువ చేయడం అన్నది ఒక పొలిటికల్ యాంగిల్ తప్ప దానికి ఏమీ లేదు. శివాజీ మహారాజ్ చేసిన తప్పిదాలు వాళ్ళ లెక్క ప్రకారం తప్పిదాలు కూడా ఉన్నాయి కదా. ఫర్ ఇన్స్టెన్స్ ఆయన దర్బార్లో వెళ్ళి aurangzeb కి సలాం చేయడము, ఇటువంటి కొన్ని జరిగినాయి కదా. కాబట్టి మరి దాన్ని చూపించి ఈయన పిరికివాడు, aurangzeb ని ఎదుర్కోలేనటువంటి వ్యక్తి అని ఒక నేరేటివ్ బిల్డ్ చేస్తే, కానీ అల్టిమేట్గా ఆయన ఏంటి, టాక్టికల్గా అప్పుడు విత్డ్రా అవ్వాలి, అయ్యారు ఆయన. తర్వాత పెద్ద చావు దెబ్బ కొట్టాడు ఆయన aurangzebకి. శివాజీతో యుద్ధం చేసి చేసి అలిసిపోయి మొఘల్ సామ్రాజ్యమే పతనం చెందింది. మొత్తం వాళ్ళ ఖజానా అంతా మొత్తం ఈ యుద్ధంలోనే ఖర్చు అయిపోయింది. కాబట్టి శివాజీ మహారాజ్ చేశారు. ఈరోజు చూస్తే కనుక మనకి యుక్రెయిన్ రష్యా యుద్ధం కూడా చూస్తున్నాం మనం. యుద్ధం ఒక 6 నెలల్లో వారమో అయిపోయింటే, ఒక 5-6 నెలల్లో అయిపోయింటే కనుక వేరేలా ఉండేది. 3 సంవత్సరాలు సాగుతుంది.
అవును
దీనివల్ల ఎకానమీ ఏమవుతుంది, పెద్ద ఎకానమీ సస్టైన్ అవుతుంది రష్యా లాంటిది. యుక్రెయిన్ వీడు ఎక్స్టర్నల్గా అమెరికా వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు, బతికింది. వాళ్ళ సపోర్ట్ పోయిందంటే కనుక కుప్పకూలిపోతుంది.
అవును.
శివాజీ అదే చేశారు. వాళ్ళతో ఎక్కడ మైత్రి చేసుకోవాలో అక్కడ మైత్రి చేశారు, ఎక్కడ ఒప్పందాలు చేసుకోవాలో అక్కడ ఒప్పందం చేసుకున్నారు. కొన్ని ప్రాంతాల్లో అతని కోటలు ఇచ్చేశారు, కొన్ని ప్రాంతాల్లో వెళ్ళి వాళ్ళని కబ్జా చేసుకుని, ఇదంతా వార్ స్ట్రాటజీ వల్ల జరుగుతుంది. కాబట్టి ఒక అంశం పట్టుకుని దాని మీద మనం కామెంట్ చేయడం అనేది చాలా తప్పు, చాలా తప్పు.
మొత్తం ఒక జనరలైజ్డ్ స్టేట్మెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ రెండు సున్నితమైనటువంటి విషయాలు గిరిధర్ గారు. ఒకటి నెల 2 నెలల క్రితం అనుకుంటా మోహన్ భగవత్ గారు ఈ మందిరం మసీదు కొట్లాటలకి ఆపండి, ఓకే, మనం ప్రతి మసీదు కింద ఉన్నటువంటి మందిరాల జోలికి పోవద్దు, ఏవో కొన్ని వచ్చాయి, అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించుకున్నాం, ఇంకేవో మధుర కాశీ ఇలా ఏవో కొన్ని ఉన్నాయి, పరిమితం. కానీ ప్రతి చోట వెళ్ళి వెతకండి, ప్రతి మసీదు కింద మందిరాన్ని వెతకొద్దు, ఇది హార్మోని దెబ్బతింటుంది అనేటువంటి మాట మాట్లాడారు. దాని మీద భిన్నమైనటువంటి అభిప్రాయాలు వచ్చాయి. రీసెంట్గా సునీల్ అంబేకర్ గారు కూడా ఒక మాట మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, ఎవరో మీడియా రిపోర్ట్ అడిగినటువంటి క్వశ్చన్, నాగ్పూర్లో అనుకుంటా ఎక్కడో సమ్వేర్, aurangzeb ఈ వివాదం నడుస్తుంది కదా, దీని గురించి మీరు ఏమంటారు? This is irrelevant అన్నారు. అతను సింపుల్ ఒకటే మాటలు ఆన్సర్ చెప్పారు. అది ఎలా అర్థం చేసుకోవాలో నాకు, అంటే ఎవరికి నచ్చిన వెర్షన్ వాళ్ళు తీసుకుంటున్నారు ఆ ఇర్రిలవెంట్ అన్న దాంట్లో. ఇది ఇప్పుడు సంబంధం లేదు, దీని మీద మాట్లాడకూడదనా అని ఎలా ఈ రెండు విషయాల్ని మీరు ఎలా చెప్తారు?
అంటే ఇప్పుడు రమారమి మనం చూస్తే కనుక 400 సంవత్సరాలు అయిపోయింది, 350-400 సంవత్సరాలు అయిపోయింది aurangzeb చనిపోయి. సమాధి అక్కడే ఉంది, దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. అదేదో గాలికి ఉండేది, చిన్న మూల ఉంది అది. ఇన్ఫ్యాక్ట్ గతంలో ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు దానికి ఏదో పూలు వేయడం, మజార్లు వేయడం మనకు అంతకంటే ముందు కూడా మనకు ఖాజా మొయినుద్దీన్ చిష్తి అజ్మేర్లో ఎలాగైతే చేస్తారో అలా ఇక్కడ కూడా మొదలుపెట్టారు, కొంతకాలంగా మొదలైంది అది.
వార్తల్లో వచ్చిన తర్వాత.
నేను చెప్పాను కదా, ఇస్లాంలోనే అది ప్రొహిబిటెడ్, షిర్క్ అంటారు, అవన్నీ చేయడానికి వీల్లేదు. సరే, అదేదో కొంతకాలంగా మొదలైంది, లేకపోతే ఎవడు పట్టించుకునేవాడు కదా, అక్కడ ఉంది సమాధి ఉంది అది. సో ఇప్పుడు దాన్ని మళ్ళీ దాన్ని ముందర ఫ్రంట్ ఎండ్ తీసుకొచ్చి దాన్ని రేకెత్తించి సమాజంలో ఒక విధమైనటువంటి కలుషితం చేసేటువంటి ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు అన్నది ఒక ఒపీనియన్, రైట్? కానీ చరిత్రను చరిత్రగా అర్థం చేసుకోవాలి. ఎన్నో అంశాలలో మనకు తెలుసు, కొంత మనకు ఇటువంటి ఘటనలు జరిగినాయి, వాటిని ప్రతి ఘటనని మళ్ళీ రివర్స్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ దాకా వెళ్తాం మనం, ఇది ఇంకా దానికి ఎండ్ లేదు. ఇంకా కొన్ని కొన్ని వందల సంవత్సరాలు ఇవన్నీ ప్రతి మస్జిద్ వెనక్కి తీసుకుంటూ వెళ్ళొచ్చు. కాబట్టి ఎక్కడో ఆపుదాం, ఆపేసి మనం ఇంకా సరే ముందు చూద్దాం. ఇప్పుడు మనం 5th largest economy ఉన్నాం, 3rd largest, 2nd largest, శక్తి పుంజుకున్న తర్వాత అప్పుడు మనం ఏం చేస్తామో అది వేరే విషయం.
ఇప్పుడు మళ్ళీ ఇటువంటి అంశాలన్నీ లేవనెత్తి మన ప్రయాణాన్ని మనం కుంటు పడేదాకా చేయకూడదు అన్నది ఒక ఆలోచన, ఒక అభిప్రాయం.
ఒక అభిప్రాయం,
అవసరం ఉన్నప్పుడు చేద్దాం అది. కానీ ఇప్పుడు మనం ప్రయాణంలో ఇప్పుడు మనల్ని మనం మన ఒక విధమైనటువంటి సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు అన్నది ఒక అభిప్రాయం. అది వాళ్ళ అభిప్రాయం. కొంతమందికి కాదు, ఇప్పుడే మనం శక్తిగా ఉన్నాం కాబట్టి, శక్తివంతులు అవుతున్నాం కాబట్టి దీన్ని తీసుకుని తీరాలి అని ఇంకొంతమంది అభిప్రాయం. ఇది ఈ స్వతంత్ర భారతంలో అందరికీ వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళకు ఉన్నాయి.
నా అభిప్రాయాలు ఉంటాయి.
కాబట్టి ఇప్పుడు సంఘం ఒక సిగ్నిఫికెంట్ మన హిందూ పాపులేషన్కి వాళ్ళు ప్రతినిధిత్వం వహిస్తున్నారు. కానీ హిందూ సమాజం సంఘానికి అతీతంగా చాలా ఉన్నది, రైట్? వాళ్ళు చేసే నిర్ణయాలు వాళ్ళు చేస్తారు. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు కాశీలో జరిగినటువంటి కేసు ఏదైతే జరిగిందో సంఘంతో సంబంధం లేదు. అది 5 మంది స్త్రీలు వాళ్ళు పిటిషన్ వేశారు, కోర్టు వాళ్ళని పర్మిట్ చేసింది. శృంగార గౌరి వాళ్లకు పూజ చేసుకోవడానికి ఒక పర్మిషన్ ఇచ్చింది. అది విష్ణు జైన్ వాళ్ళు కోర్టులో చేసుకుంటారు. అది సంఘానికి సంబంధించినటువంటి విషయం. వేస్తే కోర్టులు నిర్ణయిస్తున్నాయి కదా, దానికి ఎవరూ వ్యక్తిగతంగా వెళ్ళట్లేదు. కానీ ప్రతి గ్రామంలో ప్రతి మస్జిద్ కింద మనం కన్నా ఇలా వెతుక్కుంటూ వెళ్ళి నేను వెనక్కు తీసుకోవాలంటే మొత్తం సమాజంలో మనకు ఇటువంటి ఒక విధమైనటువంటి ఘర్షణ వాతావరణం వస్తే మన ప్రోగ్రెస్ ఏమవుతుంది అని ఒకటి అర్థం చేసుకోవాలి.
డెవలప్మెంట్
డెవలప్మెంట్ ఎక్కడ దెబ్బతింటుంది అని చెప్పేసి దీన్ని ఇగ్నోర్ చేయమని చెప్పట్లేదు మనం. కాబట్టి దీన్ని ఎప్పుడు మనం ఏ అంశాలు పికప్ చేయాలి, ఏ అంశాలని కొంత కాలం దాన్ని వెనకాల పెట్టాలి అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఉన్న సమస్య అంతా మన దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని తీయాలి, అందరికీ ఉద్యోగ అవకాశాలు తీసుకురావాలి, మన ఎకానమీని పెంపొందించాలి, మనకున్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఛాలెంజెస్ అన్నీ కూడా మనం ఎదుర్కోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం మన చుట్టూతన ఉన్న దేశాలన్నీ కుప్పకూలిపోతున్నాయి, మనం ఒకరివే ఈరోజు సురక్షితంగా ఉన్నాము, ఎదుగుదల మనకే ఉన్నది. ఇప్పుడు ఆ పరిస్థితుల్లో వాళ్ళందరూ మళ్ళీ మన మీద వచ్చి పడితే మన పరిస్థితి ఏమవుతుంది? ఈరోజు యూరోప్లో కానీ మనం అమెరికాలో కానీ చూస్తాం ఎలా వచ్చి పడిపోతున్నారు వాళ్ళు, ఆ సమాజం తట్టుకోలేనటువంటి పరిస్థితి. అందుకనే ఇప్పుడు మాగా అని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ తీసుకురావడము, అటువంటి పరిస్థితి మనకు రాకూడదు కదా. మన దేశంలో ఈ క్షోభ వచ్చేసి మన మీద వచ్చి పడితే కానీ మనం తట్టుకోలేం. ఈరోజు మన పర్ క్యాపిటా ఇన్కమ్ ఓన్లీ $2,500 ఆ ప్రాంతంలో ఉన్నాం మనం. అమెరికా $50,000 ఆ పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఈవెన్ చైనా కూడా 15-16 వేల డాలర్లు ఉన్నారు. మనం ఎక్కడున్నాం? మనం $2,500 పర్ హెడ్ మనది పర్ క్యాపిటా ఇన్కమ్ ఉంది. కాబట్టి ఇవన్నీ ముందర మనం దీని మీద ఫోకస్ పెడదాం, తర్వాత మిగతా అంశాలు తర్వాత చూద్దాం అనేది ఒక అభిప్రాయం వాళ్ళది. కరెక్ట్ రాంగ్ అని జడ్జ్మెంట్ ఇవ్వట్లేదు, అది వాళ్ళ అభిప్రాయం.
అభిప్రాయం
ఇలా చేస్తే కనుక మనకు ముందరకు వెళ్దాం, తర్వాత చూసుకుందాము అన్నటువంటి ఒక అభిప్రాయం వాళ్ళు. ఇంకొందరు దాన్ని విభేదించవచ్చు. హిందూ సమాజంలో ఎప్పుడు కూడా మనం మేము చెప్పిందే చేయాలి, మా పుస్తకంలో రాసిందే మీరు అందరు వినాలి, ఎక్కడ ఒక హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ ఏం లేదు, ఎవరి అభిప్రాయం వాళ్ళది.
చెప్పలేదు. ఇప్పుడు ఇర్రెలవెంట్ అన్న పదాన్ని అది కూడా ఎలా చూస్తారు? అంటే దాన్ని మనం ఎలా మీకు ఎలా అర్థమైంది?
చెప్పాను కదా, అంటే ఎప్పుడుదో అది 350 ఏళ్ళ నుంచి ఎవరు పట్టించుకోలేదు దాన్ని. ఇప్పుడు చావా సినిమా రాగానే మీకు గుర్తొచ్చిందా? ఇంతవరకు ఎందుకు గుర్తురాలేదు అది?
అది ఉంది అక్కడ సమాధి ఉంటే మీకు నష్టమే ఉంది, ఉంది ఓకే. అదేమన్నా మీ గుడి తీసుకొని ఆక్యుపై చేసుకొని పెట్టారా, ఏం చేశారు? ఉంది, ఎక్కడో ఒక సమాధి ఉండాలి కదా, చనిపోయిన వ్యక్తికి ఇస్లాంలో సమాధి ఉండాలి, పెట్టుకున్నారు సమాధి. అది ఈరోజు పెద్ద మనకేదో సమాజంలో పెద్ద సమస్యగా మనం చూడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, చాలా విషయాలు ఉన్నాయి.
ఆ సినిమా చావా చూసినప్పుడు aurangzeb ఎంత కిరాతకంగా సంభాజీ మహారాజుని చిత్రహింసలు పెట్టి చంపాడో చూడంగానే సమాజంలో ఒక విధమైనటువంటి ఆవేశము, ఉద్రిక్తత వచ్చింది. కాబట్టి aurangzeb ఇక్కడ ఏం ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి ఒక అభిప్రాయం రావడం చాలా సహజం, సమాజంలో ఇది సహజం. కాకపోతే మన సమాజంలో ప్రాబ్లం ఏముందంటే ఎమోషన్స్ అన్ని కూడా షార్ట్ లివ్డ్. ఆ సమయంలో అది ఉంటుంది, రేపు ఇంకొక టాపిక్ రాగానే ఇక్కడ మారిపోతాం మనం. ఒక రామాలయం లాంటి విషయంలోనే 500 సంవత్సరాలు పోరాటం చేస్తూనే ఉన్నాం మనం. ఫైనల్గా విహెచ్పి దాన్ని ఒక ఉద్యమ స్థాయికి తీసుకువెళ్ళినప్పుడే దానికి ఒక విధమైనటువంటి సొల్యూషన్ వచ్చే ప్రయత్నం మనం అప్పుడు వచ్చింది. అంతకంటే ముందర చాలా ప్రయత్నాలు జరిగినాయి కానీ సక్సెస్ అవ్వలేదు. కాబట్టి ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి సమాజంలో ఏంటంటే ఒక పర్టికులర్ పొజిషన్ సిచ్యువేషన్ రాగానే అప్పుడు దానికి కొన్ని అంశాలకి కొంత సొల్యూషన్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి సమస్య అంతా కూడా పావర్టీ, మన పేదరికాన్ని నిర్మూలించుకోవడం, మన ఎదుగుదల, డెవలప్మెంట్, దీని మీద ఫోకస్ పెట్టాలి. సమాధి ఉంటే ఏమైంది, మీకు నష్టమేం చేయట్లేదు కదా అది. సరే, రేపటి రోజు ఒకవేళ అటువంటి పరిస్థితి వస్తే ఏఎస్ఐ దాన్ని షిఫ్ట్ చేసి కూడా పెట్టుకుంటుంది, ఏముంది. ఇప్పుడు ఏఎస్ఐ మాన్యుమెంట్స్ ఎన్ని షిఫ్ట్ అవ్వలేదు, డ్యాములు కట్టేటప్పుడు అన్ని షిఫ్ట్ చేసుకున్నారు కదా. మనకు తుంగభద్ర డ్యామ్ కట్టినప్పుడు మనకు సోమేశ్వర ఆలయం మునిగిపోతుందంటే దాన్ని రాయి రాయి మొత్తం తీసి నంబరింగ్ చేసి దాన్ని తెచ్చి పైన పెట్టాం మనం. ఇప్పుడు అలంపూర్లో ఉన్నది మొత్తం రాళ్ళు రాళ్ళు మొత్తం తీసి వచ్చి పైన మళ్ళీ పునర్నిర్మించారు దాన్ని, అంతే కదా. ఇక్కడ కూడా చేసి ఉండొచ్చు కదా. సో ఏముంది దీన్ని, ఫర్ ఇన్స్టెన్స్ ముంతాజ్ మహల్ సమాధి ఆవిడ శవాన్ని తీసుకెళ్ళి తాజ్మహల్లో పెట్టగలిగింది, ఇతను కూడా షిఫ్ట్ చేయొచ్చు కదా, ఆ రోజు రావచ్చు. కానీ ఇప్పుడు దానివల్ల మనం సమాజంలో ఒక విధమైనటువంటి ఆందోళన, విద్వేషము, కొట్లాటలు వచ్చి తీసుకొస్తే కనుక నష్టపోయేది మనమే కదా. మన ఎకానమీ ఇప్పుడిప్పుడే టేక్ ఆఫ్ అవుతోంది, దీనిని మనం రెస్ట్రిక్ట్ చేస్తే నష్టపోయేది మనమే. ఒక స్థాయికి వచ్చి మనకు పెద్ద లెవెల్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి పర్ క్యాపిటా ఇన్కమ్ వచ్చి మనకు ఏ 20,000 30,000 పర్ క్యాపిటా ఉన్నప్పుడు అప్పుడు మనం ఇటువంటి కొన్ని సమస్యలు తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళే చెప్పొచ్చు, మా ఇస్లాంలో ఇవంతా లేవు, తీసుకెళ్ళి షిఫ్ట్ చేస్తామని వాళ్ళు కూడా చెప్పొచ్చు. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు ఇర్రెలవెంట్ అన్నది ఆయన ఉద్దేశం. అది ఇంతకాలం దాని రెలవెన్సే లేదు, సడన్గా ఇప్పుడు మీరు సినిమా చూశారు కాబట్టి చెప్తున్నారు. ఇంతకాలం మీరు ఏం చేశారు, నిద్రపోయారా? సంభాజీ మహారాజ్ ఎలా చనిపోయారో మీకు తెలుసా? పోనీ ఇన్ఫ్యాక్ట్ రాజుగారు మీరు నేనే మనం ఎపిసోడ్ చేసాం.
ఒక ఎపిసోడ్ చేసాం.
ఎప్పుడు చేసాము? చావా సినిమా వస్తుంది తెలియనప్పుడు చేసాం మనం.
అవును
ఇది రాకముందరే 15-20 రోజుల ముందర మనం చేసాం మనం.
అవును
ఏ రోజు ఆయన అరెస్ట్ చేశారో ఆ రోజు మనం చేసాం ప్రోగ్రామ్.
అవును
సో అందుకని చరిత్ర చరిత్రగా తెలుసుకోవాలి, దానికి కొన్ని సొల్యూషన్స్ తీసుకురావాలి, టైం కాలమే దాన్ని నిర్ణయిస్తుంది. ఫర్ ఇన్స్టెన్స్ ఇవన్నీ బాగానే ఉన్నాయి. కైలాష్ మానసరోవరంలో శివుడు ఏమైనా టిబెటన్ ఆయన ఏమైనా చైనీసా? మరి కైలాష్ మానసరోవరం వెనక్కి తీసుకోవాలని మనం ఎందుకు అడగట్లేదు మనం? కాబట్టి అడగవలసిన అంశాలు చాలా ఉన్నాయి. ఒకటోటి మెల్లిమెల్లిగా సమస్య పరిష్కారం అన్నీ ఒక ఓవర్ నైట్ అవ్వవు కదా.
కావు.
500 సంవత్సరాల పోరాటం తర్వాత మనం రామ మందిరం నిర్మించుకోగలిగాం. బహుశా ఇంకా ఎన్ని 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 సంవత్సరాల పోరాటం తర్వాత ఇంకో కొన్ని మనం వెనక్కి తెచ్చుకుంటాం, టైం పడుతుంది.
టైం పడుతుంది.
కాబట్టి ప్రతిదీ ఈ రోజు అయిపోవాలి, రేపు అయిపోవాలి, లేకపోతే మోదీని తిట్టేస్తాం, ఆర్ఎస్ఎస్ని తిట్టేస్తాం, అందరినీ తిట్టేస్తాం అంటే ఇది వాట్సాప్ జాకీలు అంటారు వాళ్ళు. వాట్సాప్లో వీళ్ళ ఎమోషన్ అంతా కక్కుతారు. బయటికి రండిరా ఎవడైనా ఉద్యమం చేయడానికంటే ఒక్కడు రాడు. ఇది మన సమస్య. మన సమస్య అంతా ఏంటంటే ఇవంతా ఎమోషన్స్ పబ్లిక్గా మాట్లాడడానికే కానీ నిజంగా ఒక ఉద్యమం రూపం దాల్చిందంటే అయోధ్య కూడా రామజన్మభూమి ఉద్యమం మొత్తం స్టార్ట్ అయినప్పుడు ఎవరు వచ్చారు? అద్వానీ గారు రథయాత్ర తీసిన తర్వాత మొదలైంది, దాని యొక్క ఊపు అందుకుంది. పాపం అశోక్ సింగల్ గారు ఎంతో కాలంగా దాన్ని ప్రయత్నం చేస్తున్నా పెద్ద విహెచ్పి క్యాడర్స్ స్వామీజీలు ఎవరో వచ్చేవాళ్ళు, ఏదో భాషను ఇచ్చి వెళ్ళిపోయేవాళ్ళు. తర్వాత అద్వానీ గారు వచ్చాక దానికి ఊపు అందుకుంది. కాబట్టి దేనికైనా ఒక సమయం ఉంటుంది, దేనికైనా ఒక సిచ్యువేషన్లో అవన్నీ బయటకు వస్తాయి. కాబట్టి ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా అంశాలు ఉన్నాయి మన సనాతన ధర్మంలో. ముల్తాన్ ఈరోజు పాకిస్తాన్కి వెళ్ళింది, దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ముల్తాన్ ఊరు ఏంటో తెలుసా మనకు? మూలస్థాన్, నరసింహస్వామి అవతారం ఎత్తినటువంటి ప్లేస్ అది. అక్కడ ప్రహ్లాద్పురి మందిర్ ఉండేది, అక్కడ అద్భుతమైనటువంటి సూర్య మందిరం ఉండేది. మరి మనకు ఒక విష్ణు అవతారం ఎత్తినటువంటి క్షేత్రం మనకి ఇంపార్టెంట్ కాదా?
పాకిస్తాన్లో ఉంది మరి.
పాకిస్తాన్లో ఉంది ఈరోజు. సో కాబట్టి ఇటువంటి అంశాలు చాలా ఉన్నాయి, ఎక్కడికైనా వెళ్తాం వీటన్నిటి విషయాల్లో. కాబట్టి ముందర మనం ఒక శక్తి పెంచుకోవాలి. మన శక్తి పెంచుకున్న తర్వాత ఏమైనా చేయగలం. పాండవులు కూడా 12 ఏళ్ల అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసంలో వాళ్ళ శక్తి పెంచుకున్నారు. అస్త్రశస్త్రాలు తెచ్చుకున్నారు, తపస్సులు చేశారు, కొత్త కొత్త అస్త్రాలు తెచ్చుకున్నారు, పాశుపత అస్త్రాన్ని అడ్డు తెచ్చుకున్నారు, అలయన్స్ పెంచుకున్నారు. ఏమీ లేనటువంటి అడవుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరు వస్తారు వాళ్ళ సమర్థనకు? రారాజు అయినటువంటి సుయోధనుడి దగ్గరికి అందరూ వస్తారు. కానీ వీళ్ళు అంతమంది చాలా రాజ్యాల్లో కలిసి వాళ్ళని మా తరపున యుద్ధం చేయమని చెప్పి వాళ్ళు కోరంగా వాళ్ళ శక్తి పెంచుకున్నారు. కాబట్టి మనకు ఇప్పుడున్నటువంటి సమయంలో మన శక్తి పెంచుకోవాలి అన్నది ఒక ప్రిన్సిపల్. అలాగే మనకు చూస్తే కనుక మావో జెడాంగ్ చెప్పింది కూడా అంతే, మన శక్తి పెంచుకోవాలి, మన శక్తిని చెప్పకూడదు బయట, సమయం వచ్చినప్పుడు మన శక్తి ఏంటో చూపించాలి అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. షీ జిన్పింగ్ కొంచెం తొందరపడ్డాడు, అందుకని ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ ఉన్నాయి. కాబట్టి మన శక్తి బలగం పెరిగేంత వరకు కూడా కొంత అణిగి ఉండడం అన్నది మంచిది అన్నటువంటి ఒక అభిప్రాయం వాళ్ళకు ఉన్నది.
అభిప్రాయం చూద్దాం గిరిధర్ గారు, రాబోయే రోజుల్లో ఈ నెరేటివ్ వార్ ఇంకా ఎలాంటి మలుపులు తిరుగుతుంది, ఇంకా ఎలాంటి కామెంట్స్ వస్తాయి, ఇవన్నీ కూడా మనం చూడాలి. మీరు అన్నట్టుగా ఓటు బ్యాంక్ పాలిటిక్స్ అనేది ప్రతిదానికి కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి పొలిటికల్ పార్టీస్ ఎవరికి నచ్చినటువంటి వర్షన్స్ వాళ్ళు వినిపిస్తూ ఉంటారు. మన ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, ఈ అంశానికి సంబంధించి, ఈ నెరేటివ్ వార్కు సంబంధించి కావచ్చు, లేకపోతే aurangzeb ను గొప్ప చక్రవర్తిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరుగుతోంది అది కావచ్చు, లేకపోతే మందిరం మసీదుల కొట్లాట కావచ్చు, ఈ అంశాలన్నిటికీ సంబంధించి ఈ అరగంట డిస్కషన్లో జరిగినటువంటి అంశాలకు సంబంధించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి తప్పకుండా.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV, Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.